ఇంట్లో చేసుకునే ట్రెడిషనల్ స్వీట్ రెసిపీస్లో మీకు ఏ స్వీట్ రెసిపీ అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. నాకైతే పర్టిక్యులర్గా మూడు స్వీట్లు అంటే ఇష్టం. ఒకటి గులాబ్ జామున్, ఇంకొకటి బొబ్బట్లు, ఇంకొకటి లడ్డు. సో వీటి మూడిట్లో ఏది ఫస్ట్ అంటే బొబ్బట్లు అనే చెప్తాను. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే నాకు బొబ్బట్లు అంత బాగా వచ్చేది కాదు, పిండి సరిగ్గా కలిపేదాన్ని కాదు, ఏదేదో ఫాల్ట్ అయ్యేది, ఒక్కొక్కసారి ఊర్ణం సరిగ్గా రాదు, పాకం సరిగ్గా రాదు, చాలా మిస్టేక్ అయ్యేది. ఇప్పుడైతే అలవాటైపోయింది. చేసేకి చాలా ప్రాసెస్ కావాలి అని భయపడేదాన్ని ఫస్ట్ టైం. ఇప్పుడు అలా అంతా లేదు, టక్ టక్ అని చేసేస్తాను. సో విజయన్ అయితే కవర్ కట్ చేసి ఇవ్వమంటే చిన్నగా అరిచేతంతా కట్ చేసి ఇచ్చిండు. అందుకే చిన్న చిన్నగా చేస్తుండా, నెయ్యి వేసుకొని కాల్చుకుంటుండా కాల్చేటప్పుడే. ఎందుకంటే అయినాక దానిపైన నెయ్యి వేస్తే మా ఇంట్లో వాళ్ళు తినరు కాబట్టి. బొబ్బట్లు బాగా వచ్చిందని సంతోషానికి ఏం చేస్తున్నానో నాకే తెలవటం లేదు. మీకు బొబ్బట్లు అంటే ఇష్టమా ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. నాకైతే చాలా ఇష్టం.